రాజ్గఢ్ కోట సుమారు 26 ఏళ్ల పాటు మరాఠా సామ్రాజ్యానికి రాజధానిగా ఉన్న కోటే రాజ్గఢ్. శ్రీ chatrapatishivajimaharaj ఆ రాజ్గఢ్ కోట నుంచి ఈ రాయ్గఢ్ కోటని చూసినప్పుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్కి అర్థమైంది ఈ కోట యొక్క గొప్పతనం. ఈ కోట యొక్క గొప్పతనం తెలుసుకున్న శ్రీ chatrapatishivajimaharaj సాక్షాత్తు సహ్యాద్రి పర్వత శ్రేణుల మధ్యలోకి వచ్చి ఇక్కడ ఉన్న మావలాస్ అందరినీ ఒకటి చేసి 1656లో ఈ రాయ్గఢ్ కోటని క్యాప్చర్ చేసుకున్నారు అమిగోస్. అన్నట్టు ఈ మావలాస్ ఎవరంటే ఈ సహ్యాద్రి మౌంటైన్స్లో ఉండే ప్రజలే. ఒకానొక కమ్యూనిటీ ఉంది, ఆ కమ్యూనిటీ పేరే మావలా కమ్యూనిటీ. వాళ్ళే శ్రీ chatrapatishivajimaharaj కింద ఉండే సిపాయిలు అమిగోస్, soldiers, సైనికులు. ఇక్కడ ఈ రాయ్గఢ్ కోట మీద ఆ సైనికుల కోసం సుమారు 350 ఇల్లు అయితే కట్టించారు. కట్టి ఉన్నాయి అమిగోస్. ఇప్పుడు చూసుకుంటే మొత్తం కూలిపోయి ఉన్నాయి, కేవలం సగం సగం మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఇన్ the year 1818లో Britishers వచ్చి ఈ కోటని మొత్తం డెస్ట్రాయ్ చేసేసారు అమిగోస్. అసలు ఏం లేదు, ఏమైనా ఉందంటే సగం సగం మాత్రమే ఉంది. చాలా చాలా బాధాకరమైన విషయం. ఇవేనండి ఆ సైనికుల ఇల్లు, ఆ మావలాస్ యొక్క ఇల్లు. మనకి ప్రతి ఒక్క ఇంటి పరిస్థితి ఇలాగే కనిపిస్తుంది. ఎందుకంటే బ్రిటిషర్స్ వచ్చారు, పగలగొట్టారు, మొత్తం ధ్వంసం చేసేసి పోతా పోతా కాల్ చేశారు అమిగోస్. ప్రతి ఒక్క ఇల్లు పరిస్థితి ఇదే. ఒక్క ఫుల్ ఇంటిని చూద్దామన్నా కనిపించట్లేదు.